Sir sir sir, ఒకసారి.
ఎందుకు తోసుకుంటారు? ఆగండి, మీరు తోయకండి, ఎందుకు వచ్చింది? రానివ్వండి.
Sir sir sir. Start చేసే చెప్తాను. స్లోగా వెళ్ళండి ఒకసారి మళ్ళీ మళ్ళీ. పర్లేదు, స్లోగా స్లోగా స్లోగా. వెళ్ళండి, స్లోగా స్లోగా. వెళ్ళండి, వెళ్ళండి. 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 స్లోగా వెళ్ళండి, అలాగే.
కూడా నేను నా thanks. వాళ్ళు అలాగే రాకుండా ఉండాలని చాలా ట్రై చేశారు. ఇప్పుడు ఇంకా కోర్టు ప్రొటెక్షన్ అన్ని తీసుకుని వస్తున్నాం. బట్ ఏది ఎలా ఉన్నా పోలీసులు కూడా ఇప్పుడు చాలా చక్కగా సహకరించారు. వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.
సార్,
బాధ అనిపిస్తుంది. మా నాన్నమ్మ గారు చనిపోయినప్పుడు కూడా రాలేకపోయాం, బాధ అనిపిస్తుంది. ఇప్పుడు మంచి రోజులు వస్తున్నాయి. డెఫినెట్గా ప్రజలందరికీ కూడా రాబోయే రోజుల్లో మంచి రోజులు వస్తాయి.
Okay okay, thank you.
నాకు జన్మ ధన్యమైనట్టు అనిపించింది. మరి ఇంతటి ఆదరణ వచ్చినందుకు అర్హత ఉన్న లేకపోయినా జగన్మోహన్ రెడ్డి కూడా నేను నా thanks చెప్తాను.
అన్న, సివియర్ కొద్ది పైకి లేవు.
జరిగింది. ఏళ్ల తరబడి మీ స్వగ్రామాన్ని కూడా వెళ్ళకుండా.
అన్న, ఆ లోగో పైకి లేపన్నా.
పెట్టించాను కదా నీ లోగో.
అంటే వాళ్ళు అలాగ రాకుండా ఉండాలని చాలా ట్రై చేశారు. ఇప్పుడు ఇంకా కోర్టు ప్రొటెక్షన్ అన్నీ తీసుకుని వస్తున్నాం.